అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి డిఎస్సి అనేటువంటిది ముగింపు దశకు వచ్చినట్టుగా మనకి తెలుస్తుంది. సో నేను ఈ వీడియో చేసే సమయానికి రెండు రోజుల్లో లేదా మూడు రోజుల లోపులోనే మనకి ఒక సెలక్షన్ లిస్ట్ అయితే వస్తుంది. అండ్ అఫ్ కోర్స్ ఇప్పటికే ఎవరు సెలక్షన్ అయ్యారనేటువంటిది ఆల్మోస్ట్ మీకు అందరికీ తెలిసిందే. మొదటి పేజీ, రెండో పేజీ, మూడో పేజు, చివరికి నాలుగో పేజీలో కూడా కొంతమందికి కాల్ లెటర్స్ రావటం అనేటువంటిది జరిగింది. అంటే ప్రక్రియ అయితే కంప్లీట్గా పూర్తయిపోయినట్టుగా మనకి అందుతున్న సమాచారం ప్రకారం తెలుస్తుంది. దీని ప్రకారం చూస్తుంటే సెలక్షన్ లిస్ట్ వచ్చిన తర్వాత జరిగేటువంటి పరిణామాలు మనకి వెబ్ ఆప్షన్స్ రావటం, అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వటం, అలా స్కూల్లో రిపోర్ట్ చేయటం, తర్వాత ట్రైనింగ్ ఉండటం, ఇలాగ ఉంటుంది మన ప్రాసెస్. అది ఏది ఎప్పుడు జరుగుతుంది అనేటువంటిది ఒకటి రెండు రోజుల్లో మనకి క్లారిటీ వస్తుంది. అయితే ఈ వీడియో ద్వారా ప్రధానంగా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, వెబ్ ఆప్షన్స్ విషయంలో విద్యార్థులు కాస్త జాగ్రత్తగా ఉంటారనే ఉద్దేశంతో నేను ప్రధానంగా ఈ విషయం మీద మాట్లాడాలనుకుంటున్నాను. మీరు సెలక్షన్ లిస్ట్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ సైట్లో మనకి వెబ్ ఆప్షన్స్ అంటే మీ జిల్లాలో వేకెన్సీ లిస్ట్ అనేటువంటిది మీ సంబంధిత క్యాడర్కి సంబంధించి ఉంటుంది. అంటే ఎస్జిటి అయితే ఎస్జిటి వేకెన్సీ లిస్ట్, ఎస్టీ అయితే ఎస్ఏ వేకెన్సీ లిస్ట్, అలా ప్రతి క్యాడర్కి సంబంధించి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు వంద వేక వంద వేకెన్సీస్ ఉంటాయి అంటే వంద పోస్టులు ఫిలప్ చేస్తే మీ జిల్లాలో వంద వేకెన్సీ స్కూల్స్ అక్కడ చూపిస్తారు. మీరు ఇక్కడ చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట. అంటే ఇక్కడ ఎంపిక చేసుకునేటప్పుడు ఒకటి మొదట గుర్తుపెట్టుకోవాల్సింది, సర్వీస్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే గవర్నమెంట్ స్కూలు మొదట మీరు ప్రిఫర్ చేయండి. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్లో పనిచేసినటువంటి ఉపాధ్యాయులు వాళ్ళకి త్వరగా ప్రమోషన్స్ వస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళ యొక్క service rules, Z P school service rules అనేటువంటివి చాలా వ్యత్యాసం ఉన్నది కాబట్టి, కంప్లీట్ తేడా ఉంది కాబట్టి గవర్నమెంట్ స్కూల్స్ని ప్రిఫర్ చేయండి. అయితే అది అందరికీ దొరికేటువంటి అవకాశం ఉండకపోవచ్చు. ఎవరైతే టాప్లో ర్యాంకులు సంపాదించారో, రాష్ట్రంలో ఎవరైతే ముందుంటారో వాళ్ళకి దొరికేటువంటి అవకాశం ఉంటుంది. అయితే గవర్నమెంట్ స్కూల్ విషయంలో కూడా ఒక మైనస్ ఉంటుంది. ఏంటంటే మీ మండలానికి లేదా <clears throat> మీరున్నటువంటి ప్రాంతానికి దూరంగా ఉండొచ్చు అనమాట. అయితే ఆ యొక్క మైనస్ని మీరు తప్పించుకుంటే గవర్నమెంట్ స్కూల్ కనుక ఫస్ట్ ఆప్షన్ కనుక తీసుకున్నట్లయితే మీకు భవిష్యత్తు బాగుంటుంది అనేది నా యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఇక రెండోది, మీరు కనుక ఇప్పటికే సిటీకి దగ్గరగా ఉండి సిటీ ప్రాంతంలో కనుక ఉన్నట్లయితే, లేదా పిల్లలు education రీత్యా సిటీలో ఉండాలి అని కనుక కోరుకున్నట్లయితే కార్పొరేషన్ మున్సిపాలిటీ కానీ కార్పొరేషన్లో కానీ మీరు ఆ స్కూల్స్ని ఎంపిక చేసుకోవచ్చు. అంటే ఆల్రెడీ మీరు ఆప్షన్స్ గతంలో ఇచ్చి ఉంటారు, దాని ప్రకారం మళ్ళీ ఇప్పుడు ప్రయారిటీ అడుగుతున్నాడు కాబట్టి మీకు ఒకవేళ మీకు అవకాశం ఉంటే చూసుకోండి. ఇక జెడ్పీ స్కూల్ అనేటువంటిది థర్డ్ ఆప్షన్స్గా తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే జెడ్పీ స్కూల్లో మనకి అంటే మున్సిపాలిటీ, ఈ కార్పొరేషన్ స్కూల్స్, జడ్పీ స్కూల్స్ ఇవన్నీ రూల్స్ ఒకటే. అందరికీ కూడా జీతం అనేటువంటిది కరెక్ట్గా ఉంటుంది. Everything is okay. అందరూ కూడా డివైఓ, డిఈఓ, ఎంఈఓ అండర్లోనే మనం పనిచేయవలసి ఉంటుంది. అయితే జడ్పీ స్కూల్స్, కార్పొరేషన్ స్కూల్స్లో వ్యత్యాసం కనుక చూసుకున్నట్లయితే జడ్పీ స్కూల్స్ యొక్క పరిధి చాలా విస్తృతంగా ఉంటుంది. అంటే జిల్లా అంతా ఉంటుంది అనమాట. కొన్ని కొన్నిసార్లు మీకు ర్యాంక్ తక్కువ వచ్చినప్పుడు లేదా మీరు ర్యాంకులో కింద ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు సుదూరమైనటువంటి ప్రాంతాలకు వెళ్ళవలసి ఉంటుంది. అది మైనస్ ఇందులో. అయితే ఇందులో ఉన్నటువంటి ప్లస్ పాయింట్ అంటే కార్పొరేషన్ స్కూల్స్తో మనం పోల్చుకుంటే త్వరగా ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఎస్జిటిగా జాయిన్ అయిన వాళ్ళు త్వరగా అసిస్టెంట్లు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఈ కార్పొరేషన్ ఏంటంటే కార్పొరేషన్ టు కార్పొరేషన్ మారటం అనేటువంటి జరుగుతుంది తప్ప ఈ ప్రస్తుతానికి ఉన్న రూల్స్ ప్రకారం కార్పొరేషన్ స్కూల్లో పనిచేసినటువంటి టీచర్లు ఇలా మున్సిపల్ కార్పొరేషన్ చేసిన టీచర్లు జడ్పీలోకి రాలేరు. సో ఇటువంటి జడ్పీ అంటే ఇక్కడ జడ్పీ ప్లస్ ఎంపీపీ ఈ ఏ స్కూల్స్ అయినా సరే రాలేరు అనమాట. అందుకని నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే మీరు కనుక కార్పొరేషన్ అంటే సిటీకి దగ్గరగా ఉండాలి, సిటీలో ఉండాలనుకుంటే కార్పొరేషన్ వైపు చూసుకోండి. లేదు మనం ఉన్న మండలంలో మన ఇంటికి దగ్గరగా పనిచేయాలి, ప్రయాణం సుఖంగా ఉండాలనుకుంటే జడ్పీకి వెళ్ళండి. జడ్పీ పరిధి చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి జిల్లాలో ఎక్కడైనా మీకు పోస్టింగ్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఈ ఎంపిక అనేటువంటిది ప్రధానంగా ఎవరికి లబ్ధి చేకూరుస్తుంది? బాగా హైయెస్ట్ ర్యాంకులు వచ్చిన వాళ్ళకి, అలాగే రాష్ట్రంలో ముందున్న వాళ్ళకి మాత్రమే చేకూరుతుంది. ఎందుకంటే చివరికి వచ్చేటప్పటికి మీకు ఉన్నటువంటి పాయింట్లు బట్టి వీళ్ళందరూ కోరుకోగా మిగిలిన స్కూల్స్ని మీకు ఇచ్చేస్తాడు. అది ఎక్కడిస్తాడు ఏంటనేటువంటిది మీకు వచ్చినటువంటి ఆర్డర్ బట్టే తెలుస్తుంది. అయితే ఉన్నంతలో మీరు ఇలాంటి స్కూల్స్ని ఎంపిక చేసుకోండి. ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇలా ఆప్షన్స్ మనం అడిగి ఇచ్చుకుంటూ ఉంటాం అనమాట. ఇది మీరు చూసుకోవాలి. అంటే సర్వీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఈ ఫస్ట్ గవర్నమెంటు, తర్వాత కార్పొరేషన్, తర్వాత జడ్పీ ఇలాగా వెళ్తే మీకు మంచిది అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. ఇక ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చాలామంది పిల్లలు అంటే ఎక్కువ మంది అడుగుతున్నారు. ఇక్కడ గమనించుకోండి, స్కూల్ స్ట్రెంగ్త్ ఏ స్కూల్లో ఎక్కువ ఉన్నదో ఆ స్కూల్కి మీరు ఫస్ట్ ఆప్షన్ ఇచ్చుకుంటే మంచిది అనేది నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే స్ట్రెంగ్త్ తక్కువ ఉన్న స్కూల్కి కనుక వెళ్ళినట్లయితే ఒకవేళ రేపు కనుక ఆ స్కూల్లో పోస్ట్ రేషనలైజేషన్ కనుక జరిగితే ఫస్ట్ బలి అయిపోయేది మీరే. ఎవరైతే జూనియర్లు వాళ్ళే బలి అవుతారు. ఇప్పుడు జూనియర్లు ఎవరు అవుతారు? రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో సెలక్షన్ అయిన అందరూ కూడా జూనియర్స్ అవుతారు. కాబట్టి ఫస్ట్ దెబ్బ మీకే పడుతుంది. రేషనలైజేషన్ ఎఫెక్ట్ కనుక లోన్ అయితే మళ్ళీ ఎక్కడ ఏ మూలకి మనం వెళ్ళిపోతాం అనేటువంటిది తెలియదు. కాబట్టి స్ట్రెంత్ ఉన్న స్కూల్కి కనుక మీరు వెళ్ళినట్లయితే అక్కడ సీనియర్ ఉపాధ్యాయులు ఉంటారు. మనకి వాళ్ళ ద్వారా సలహాలు సూచనలు మీకు తెలుస్తూ ఉంటాయి. మంచిగా అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ స్పీడ్లో మీకున్నటువంటి జ్ఞానాన్ని విద్యార్థులకు అందించడానికి కూడా ఉపయోగపడుతుంది. తక్కువ స్కూల్కి మనం వెళ్ళినట్లయితే, అంత స్ట్రెంత్ ఉన్నటువంటి స్కూల్కి వెళ్ళినట్లయితే మీరు సరిగ్గా పాఠ్యాంశాలు బోధించలేరు, స్ట్రెంత్ తక్కువ ఉంటుంది, పైగా రిస్క్ జోన్ అనేటువంటిది ఎక్కువ ఉంటుంది. కాబట్టి నేను ఇచ్చేటువంటి సలహా స్ట్రెంత్ ఉన్నటువంటి స్కూల్స్కే మీరు ప్రిఫర్ చేసుకోండి. ఇక మూడోది మనం చూసుకున్నట్లయితే మన అంటే ఏరియా అంటే మనకి దగ్గరగా ఉన్న, అంటే మీ ఊరికి దగ్గరగా ఉన్నటువంటి ఊర్లను అంటే మండలాన్ని, మీ మండలాన్ని మొదట ప్రిఫర్ చేసుకోండి. తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి మండలాన్ని ప్రిఫర్ చేసుకోండి. ఆ తర్వాత దూరం అలా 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 వెళ్ళాలన్నమాట. సో ఇలాంటి అవకాశం మీకు ఉంది కాబట్టి ఈ మూడు పాయింట్లు, సర్వీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో, అలాగే స్ట్రెంగ్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో, మీ నియర్ ఏదైతే దగ్గరగా ఉన్నదో ఈ మూడు కోణాల్లోనూ మూడు చక్కగా వెబ్ ఆప్షన్స్ మీరు తీసుకుని చేసుకోండి. అయితే మాకు ఇది ఎలా తెలుస్తుంది సార్, ఏ స్కూల్లో స్ట్రెంగ్త్ ఉన్నది, ఏది దగ్గరగా ఉన్నది, ఏది దూరంగా ఉన్నది ఎలా తెలుస్తుంది అంటే, ఇప్పుడు స్ట్రెంగ్త్ అనేది తెలియాలంటే ఖచ్చితంగా మీరు మీ మండల పరిధిలో ఉన్నటువంటి, మీ జిల్లా పరిధిలో ఉన్నటువంటి ఉపాధ్యాయ సంఘాలు ఉంటాయి. ఒక యూటీఎఫ్ కావచ్చు, ఎస్టీయూ కావచ్చు, అపాస్ కావచ్చు, ఇలా మూడు ప్రధానమైనటువంటి పిఆర్టీయూటీ ఇలా ఉన్నటువంటి ఏ ఉపాధ్యాయ సంఘంలో ఉన్నటువంటి నాయకులను అడిగినా, ఈవెన్ మీ కొలీగ్ మీ టీచర్స్ని అడిగినా కూడా మీకు వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారనమాట. కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ దగ్గర పెట్టుకోండి. స్ట్రెంత్ బాగున్న స్కూల్స్ చూసుకోండి, దగ్గరగా ఉన్నటువంటి స్కూల్స్. ఇంకా మీకు తెలియాలనుకుంటే గూగుల్లో సెర్చ్ చేసుకోండి. మీకు వేకెన్సీ లిస్ట్ వచ్చిన తర్వాత ఆ ఊరి పేరు, మీ ఇంటికి ఎంత దూరం ఉన్నది ఏంటి అనేది చూసుకుంటే మీకు ఈజీగా తెలుస్తుంది విద్యార్థులారా. ఇలాగా అంటే కష్టపడి జాబ్ సంపాదించడం అంతా ఒక ఎత్తు. ఇప్పుడు ఇప్పుడు అవకాశం ఉంది కాబట్టి సరే అదేంటి సార్ లేనోడు లేక ఏడుస్తుంటే ఉన్నవాడు తిన్నాక ఏడుస్తాడా అని మాత్రం అనకండి. ఇప్పుడు జాబ్ వచ్చిన తర్వాత ఎవరైనా సరే కొంచెం మంచిగా ఉన్నటువంటి ప్రాంతంలో పనిచేయాలని కోరుకుంటారు, ఇది సహజం. అయితే మరి అనుకోని పరిస్థితుల్లో దూరం వచ్చినా ఇంకొక చోటుకు వచ్చినా ఏ ప్ర ప్రాంతం ఏదైనా ప్రదేశం ఏదైనా సరే మీ పనితనంతో మీరు ఎస్టాబ్లిష్ అవ్వడానికి ప్రయత్నించండి విద్యార్థులారా. అది అంటే అవకాశం ఉన్న వాళ్ళు మాత్రం మంచి స్కూల్స్ ఎంపిక చేసుకోండి, అందరూ కూడా చేసుకోండి. రాని పక్షంలో నిరుత్సాహం అక్కర్లేదు. ఎక్కడ ఇచ్చినా సరే మొన్నటి వరకు మనం ఎలా బతికాం, ఉద్యోగం ఎప్పుడు వస్తుందని ఎదురు చూసాం, ఇప్పుడు వచ్చింది, వచ్చిన ఉద్యోగాన్ని హాయిగా ఎంజాయ్గా చేస్తాం. అయితే ఒక అవకాశం ఉంది కదా, వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకునే అవకాశం ఉంది కాబట్టి ఈ మూడు కోణాల్లో మీరు ఎంపిక చేసుకుని చక్కగా పని చేయవలసిందిగా నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను విద్యార్థులారా. ఓకే, మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.